బిల్డింగ్ కార్మికుల సంక్షేమ బోర్డుకి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని ప్రజా సంఘాల నాయకులు టేకుముడి ఈశ్వరరావు, వడ్డీ ఏడుకొండలు డిమాండ్ చేశారు. తాళ్లరేవు మండలంలోని సుంకరపాలెంలో వివిధ చోట్ల ఏర్పాటు చేసుకున్న బిల్డింగ్ కార్మికుల సంఘాల సమావేశంలో ఈశ్వరరావు మరియు ఏడుకొండలు పాల్గొని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు పూర్తవుతున్న బిల్డింగ్ కార్మికులకు సంక్షేమ బోర్డుకు బడ్జెట్లో నిధులు కేటాయించి కార్మికులకు సంక్షేమ పథకాలను అమలు చేయడంలో జాప్యం జరుగుతుందని అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సంక్షేమ బోర్డుని నిర్వీర్యం చేసి కార్మికుల నోట్లో మట్టి కొట్టిందని, ఆ ప్రభుత్వం కాలంలో బిల్డింగ్ కార్మికుల బాధలు వర్ణనాతీతమని అనేక పోరాటాలు చేసి ప్రభుత్వానికి విన్నవించినా ఫలితం లేకపోయిందని, అయితే కార్మికులందరూ ఐకమత్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడంలో బిల్డింగ్ కార్మికులందరూ కీలక పాత్ర పోషించారని, ఎన్నో ఆశలతో గెలిపించుకున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా బిల్డింగ్ కార్మికులను చిన్నచూపు చూస్తుందని, ఇటీవల ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో బిల్డింగ్ కార్మికులకు ఊసు ఎత్తలేదని, ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ బిల్డింగ్ కార్మికులకు అనేక హామీలు ఇచ్చారని, ఆ హామీలను ఇప్పటికైనా అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
వచ్చినటువంటి లిస్టులు ఏదైతే ఉన్నాయో ఇంతకుముందు ఎస్సీ సంబంధించినట్టు సామాజిక వర్గానికి సంబంధించిన లిస్టులు తీశారు. అందులో తప్పుడు దాడుకలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎస్సీలు క్రిస్టియన్ ఎస్సీ అని లేకపోతే మామూలు ఎస్సీ అని ఎలా ఇచ్చారు. ఆడ క్రిస్టియన్ కాదు కానీ క్రిస్టియన్ ఎస్సీ అని పెట్టారు. మరి ఆడికి క్రిస్టియన్ ఎస్సీ అంటే గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నిధులు ఏవి వాళ్ళకి రావు. అలాగే ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి లిస్టులు ఏదైనా ఉన్న పొరపాటున తప్పు రాసుకున్నట్లయితే వాళ్ళు కూడా దరిద్రుడని రాసేస్తారు. అప్పుడు ఇబ్బంది.
తాళ్లరేవు మండలంలో తాళ్లరేవు, సీతారాంపురం, సుంకరపాలెం, నేలపల్లి, చార్జీపేట తదితర గ్రామాల్లో ఈ యొక్క బిల్డింగ్ కార్మికులు, తాపి మేస్త్రులు, వడ్రం మేస్త్రులు, పెయింటర్స్, ఎలక్ట్రీషియన్స్ వీళ్ళందరూ కూడా ప్రతి నెల 1వ తారీఖున సమావేశం జరుపుకుని వారి సాధక బాధకాలు చర్చించుకుని వారి సంఘ సభ్యత్వాలు కట్టుకుని చేసే ఒక క్రమమైనటువంటి పద్ధతి ఈ మండలంలో ఉంది. ఆ విధంగా ఈరోజు అన్ని చోట్ల సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాలన్నింటిలో కూడా ఈ మండలంలో ఉన్నటువంటి కార్మిక సంఘాల తరఫున టేకుమూడి ఈశ్వరరావు అను నేను, అలాగే ప్రజా సంఘాల నాయకులు ఏడుకొండలు కూడా హాజరయ్యి మీ సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అన్ని చోట్ల కూడా కార్మికులు చెప్పింది ఏంటంటే, గత జగన్ గారి ప్రభుత్వంలో కార్మికులకి యొక్క వృత్తిదారులకి అన్యాయం జరిగింది కాబట్టి ఆ ప్రభుత్వాన్ని కాదని మేము ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వాలు వచ్చి 9 నెలలు పూర్తయినా కానీ కార్మిక సంక్షేమ బోర్డుకి నిధులు కేటాయించడం కానీ బడ్జెట్లో నిధులు ఇవ్వడం కానీ చేయలేదు. కాబట్టి మేము అసలు గుర్తున్నామా లేదా ఈ ప్రభుత్వాలకు అని చెప్పేసి వీరు ఇది రాజున అడుగుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. డిప్యూటీ సీఎం గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ స్పందించి వెంటనే కార్మిక సంక్షేమ బోర్డులో నిధులన్నీ కూడా ఇచ్చి ఈ సంక్షేమాన్ని కాపాడాలి, ఈ కార్మిక కుటుంబాలను కాపాడాలి. గతంలో ఏ పథకాలు అయితే ఇచ్చారో అన్ని పథకాలను కూడా అమలు చేయాలని చెప్పేసి కార్మిక సంఘాల తరఫున ఈ ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.